చిరాల పురపాలక సంఘ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు నా పేరు గంజనం శ్రీనివాసరావు చిరాల పురపాలక సంఘ చైర్పర్సన్ గా గత యాభై మాసాలుగా కొనసాగుతున్నాను రాజ్యాంగ ప్రకారంగా జరిగే ప్రక్రియలో ఈ రోజున మా పైన పైస్ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానాన్ని పది గంటల ముప్పై నిమిషాలకు జిల్లా కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు అలాగే గతంలో వైసీపీ చైర్మన్గా ఉన్నప్పటికీ కూడా కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో నేను గతంలో నారా చంద్రబాబు గారి యొక్క నాయకత్వం నాకు ఎమ్మెల్యేగా చేరాల శాసనసభ్యుడిగా తెలుగుదేశం పార్టీ తరఫున అవకాశం కల్పించారు రెండు పేల తొమ్మిదిలో అదేవిధంగా రెండు పేల పద్దెనిమిదిలో కూడా నాకు తెలుగుదేశం పార్టీ తరఫున చైర్మన్ గా అవకాశం కల్పించారు మరి నా మీద ఉన్నటువంటి ప్రేమతోటి కుటుంబ ప్రభుత్వం గెలిచిన తర్వాత నన్ను కూడా పార్టీలోకి ఆహ్వానించారు నేను ఏప్రిల్ ముప్పై తారీఖున చిరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య గారు మరియు చిర నియోజకవర్గ ఇన్ఛార్జి నతాన్ ఉమామహేశ్వర గారి యొక్క ఆధ్వర్యంలో లోకేష్ బాబు గారి యొక్క ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను ముప్పై తేదీన మరి రాష్ట అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి సమక్షంలో పార్టీలో చేరున్నాను ఇరవై మూడో తారీఖు అవిశ్వాసం తీర్మానం ప్రవేశపెట్టిన తర్వాత నేను పార్టీలో చేరాను కాబట్టి ప్రక్రియలో భాగంగా ఈరోజు అవిశ్వాసం తేదీ పదిహేను ముప్పై నిమిషాలు కనుక నేను తెలుగుదేశం పార్టీలో చేరాను కాబట్టి నా చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నాను అదేవిధంగా ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీలో చిరాలు శాసనసభ్యుడు ఎన్ఎం కొండయ్య గారు బాపట్ల పార్లమెంట్ సభ్యులు మరి తెడి కృష్ణప్రసాద్ గారు కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు క్రమశిక్షణ కార్యకర్తగా పనిచేస్తానని మరి ఇప్పటి వరకు నాకు అవకాశం కల్పించినటువంటి గౌరవ కౌన్సిల్ సభ్యులకు చీరాల నియోజకవర్గ ప్రజలకు నాయకులకు అట్లాగే నాకు అవకాశం కల్పించినటువంటి పెద్దలు బలరాం కృష్ణపూర్తి గారికి బాబు గారికి ప్రతి ఒక్కరికి కూడా నాకు సహకరించిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ చీరాల పురపాలక సంఘాన్ని యాభై మాసాలు పరిపాలించే భాగ్యాన్ని నాకు కల్పించినటువంటి వారికి నేను సర్వదా రుణపడి ఉంటానని తెలియజేస్తూ ఎలాంటి వివాదాలు లేకుండా క్రమశిక్షణగా తెలుగుదేశం పార్టీలో చిరాల శాసనసభ్యులతో కలిసి వారి యొక్క నిర్ణయాల ప్రకారం పనిచేస్తానని మరీ మరీ తెలియజేస్తూ పాతికేయ మిత్రులకు ఎలక్టానిక్ మీడియా వారికి ప్రజలకు పోలీసు వారికి సౌన్యంగా తెలియజేస్తూ ఇప్పటివరకు నాకు అవకాశం మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను